హాయ్ హలో గాయ్స్, ఈరోజు వచ్చేసి గోరుకల్లు రిజర్వాయర్ దగ్గర ఈవెంట్ జరుగుతుంది. మరి ఇలా ఎలా జరుగుతుంది ఈవెంట్, ప్రోగ్రామ్ ఎలా జరుగుతుంది, తర్వాత ఊర్లో పీర్ల పండుగ ఎలా జరుగుతుంది చూపిస్తాను రండి.
ఊర్లో ఎంట్రీ కాగానే గౌరి చరితక్క Panyam M L A twenty twenty four year photo పెట్టారు. అండ్ లోపల వచ్చామో లేదో నా సామిరంగా గుంతలే గుంతలు నాయను. అమ్మయ్య, మొత్తానికైతే వచ్చేసాం నాయన. అసలు ఈ ప్రాంతం ఎక్కడుంది అని తెలుసుకుంటున్నారా? నేను చెప్తాను ఉండండి. మీకు తెలిసింటే కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. గోరుకల్లు రిజర్వాయరు అంటే నంద్యాల జిల్లా పాణ్యం నియోజకవర్గానికి పక్కగా ఉన్నటువంటి గోరుకల్లు అనేటువంటి డ్యామ్ ఉంది. ఆ డ్యాము కట్టిన తర్వాత ఈ ప్రాంతానికి ఒక చక్కటి పేరు వచ్చింది. ఈ ఊరిలో పెద్ద స్వామి దర్గా అంటే చాలా ఫేమస్. ఇక్కడ చాలామంది భక్తులు స్వామిని దర్శించుకుని ఆయన అనుగ్రహం ఇస్తే చాలు అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో నేను ఒకటిని. నేను చాలా రోజుల తర్వాత మొహరం అనేటువంటి పండగకు మొదటిసారిగా వచ్చాను. ఈరోజు నాకు ఒక చక్కటి ఈవెంట్ ఇచ్చారు, అందువలన ఇక్కడికి వచ్చాను. ఇక్కడ కనపడుతున్నటువంటి కట్టెలన్నీ కూడా మరి ఇవి వీటిని మరి పీర్ల గుండం అని అంటారు. చిన్న గుండం, పెద్ద గుండం అని చాలామంది అంటారు. ఇక్కడ ఈ అమ్మాయి చూస్తూ ఉన్నారు కదా, స్వామివారిని మొక్కి తన మనసులో ఉన్నటువంటి బాధను ఆ కొబ్బరి ఆ నిప్పులో వేసి ప్రార్థిస్తుంది, నన్ను కాపాడు, నా కుటుంబాన్ని రక్షించు అని. తప్పకుండా పెద్ద స్వామి దర్గా తండ్రి యొక్క ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి మీకు. కనబడేటువంటి కట్టెలన్నీ కూడా చాలాసేపటి తర్వాత కాలుతాయి. అండ్ దర్గాలో వెళ్ళేటప్పుడు అందరూ కూడా తప్పనిసరిగా టెంకాయ, అగరబత్తి అండ్ ఊది కడ్డీలు అన్నీ కూడా తీసుకువెళ్ళాలి. ఎందుకంటే స్వామిని దర్శించుకున్నామనే దానికి ఇది ఒక నిదర్శనం. చూస్తూ ఉన్నారు కదా, చందమామ చాలా అందంగా ఉన్నాడు కదా, ఏంటా అనుకుంటున్నారా? ఇక్కడున్న వాళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి అవకాశం ఏంటంటే ఈ మొహరం పండుగ నాడు అందరం కూడా కలిసి చేసుకుంటారు. కుల మత భేదాలు ఏవీ లేవు. బాబాయ్, నీకు తెలుసు కదా, మీ ఊర్లో మొహరం పండుగ రోజు చాలా బాగుంటుంది. ఇలా చక్కటి మరి మొక్కజొన్న కంకిని ఉడకబెట్టి అందరికీ ఇస్తూ ఉన్నాడు తను. అండ్ దర్గాలో స్పెషల్ ఏంటంటే మూల స్తంభాలు లాంటి ఆ యొక్క పెద్ద పెద్దగా ఉన్నటువంటి స్తంభాలు చాలా అద్భుతంగా ఉంటాయి. లైట్లతో, డెకరేషన్స్తో చాలా బాగుంటుంది. ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది వారు ప్రతి ఒక్కరిని చెక్ చేస్తూ ఉంటారు, వారిని గమనిస్తూ ఉంటారు. ఎందుకు అంటే ఇక్కడ ఏదైనా ఇబ్బందికరంగా కలిగిందనుకోండి, డిపార్ట్మెంట్ వారికి ఇబ్బంది అవుతుంది అని అలా చేస్తారు. అండ్ వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? అమ్మా బాబాయ్, లోపల దర్గాలోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని ఆ తర్వాత బయటకు వచ్చేస్తారు. అసలు స్వామివారు ఎలా ఉన్నారో చూస్తూ ఉన్నారు కదా. పెద్ద స్వామి దర్గా అక్కడ అదిగో స్వామి, మా ప్రేక్షకులందరినీ కూడా చల్లగా దీవించేయ, నీ యొక్క దీవెనతో పెద్ద స్వామి దర్గా అందంగా అద్భుతంగా ఉందంటే కారణం ప్రజల సేవ, మీరు వారికి ఇచ్చినటువంటి దీవెనలు. ఇక్కడ చూస్తున్నాం కదా, గుడిలో నుంచి ఒక ఆయన ఏదో తీసుకొని వస్తూ ఉన్నాడు. ఏంటా అని అనుకుంటున్నారా? స్వామి వారికి ప్రసాదాన్ని ఇచ్చి వస్తూ ఉన్నారు. అలా బయటకు వచ్చేసరికి ఇక్కడంతా కూడా పెద్దవాళ్ళు ఉంటారు. నెమలి ఈకలతో పట్టుకుని లోపలి నుంచి బయటకు వచ్చాక వారికి ఎటువంటి దుమ్ము ధూళి ఏదైనా దయ్యాలు, తర్వాత వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉంటే వారు ఇదిలిచ్చాక వెళ్ళిపోతుంది. చెప్పా కదా, దర్గాలో దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వస్తూ ఉంటే ఇలా అందరినీ ఆశీర్వదిస్తారు. చాలామంది కూడా బెగ్గింగ్ చేస్తూ ఉంటారు. అందరికీ సహాయం చేయాలి, అందరికీ దాన ధర్మాలు కూడా చేయాలి. ఇంకా బయటకు వచ్చాక చూశారు కదా చెట్టు, మర్రి ఊడల చెట్టు. ఆ చెట్టు కింద చాలామంది కుటుంబ సభ్యులందరూ కూడా నీడపాటున కూర్చున్నారు. అదేవిధంగా ఆ పక్కనే ఒక చెట్టు, అక్కడ కూడా కూర్చొని ఉన్నారు. ఈ కర్రలన్నీ కూడా ఇప్పుడు ఇలా చూస్తున్నాం కదా, రాత్రికైతే హోమగుండం అయిపోతుంది. అందులో వచ్చినటువంటి ఈ బూదిని అందరూ కూడా వాళ్ళ నుదుటిన రాసుకుంటారు, అల్లా మెరకు మాఫ్ కరో అని. అదేవిధంగా గుడి పెద్దస్వామి దర్గా చుట్టుపక్కల ప్రాంతాల వారందరూ కూడా దూరం నుంచి వచ్చారని వారందరికీ కూడా భోజనం ఏర్పాటు చేశారు కమిటీ వారు. ఇంకా ప్రోగ్రాం విషయానికి వస్తే చూశారు కదా, ఇక్కడ అందరు కూడా Balayya Babu fans, Chiranjeevi fans, N T R fans, junior N T R fans, senior N T R fans, Prabha Prabhas fans, Allu Arjun fans, Pawan star Pawan Kalyan అన్న ఫ్యాన్స్ అందరు ఉన్నారు కదా. వారందరి కోసం చక్కగా ఒక my God ఇప్పుడైతే ఇలా ఉంది కదా, కాసేపటి తర్వాత చూద్దురులేండి ఎలా ఉంటుందో. గోరుకల్లు చుట్టుపక్కల ఉన్న ప్రాంతస్తులు అందరూ కూడా వచ్చేసారు. నంద్యాల, పాణ్యం అండ్ నియోజకవర్గం అంతా వచ్చారు. చాలా అంటే చాలా ధూమ్ధామ్గా ఉంది. అలా పబ్లిక్తో ఒక సెల్ఫీ తీసుకుని ఆ తర్వాత స్వామి దర్గా ముందు కూడా ఒక సెల్ఫీ తీసుకున్నాను. చాలా అంటే చాలా ఆనందం అనిపించింది. పెద్ద స్వామి దర్గా సెలబ్రేషన్స్ ఈవెంట్స్ తబితక్క డ్యాన్స్ వేస్తావు అనేసరికి రెండు స్టెప్లు అలా వేసాను. ఇది కాదు రఘు, ఫ్రంట్కి వెళ్ళేసి డ్యాన్స్ చేద్దాం రా అని చెప్పేసరికి వచ్చేసాను. చూడండి స్టార్ట్ చేస్తాం డ్యాన్స్. బాబాయ్ ఆగు, డ్యాన్స్ చేయడానికి టైం తీసుకోవాలి కదా, మాకు బీట్ రావాలి కదా, అప్పుడే మేము ఎంటర్ అవుతాం. అప్పుడు స్టార్ట్ అయితే చూడు మామా.
చెప్పా కదా, కట్టెలు మొత్తం పెద్ద హోమగుండం మాదిరిగా తయారవుతుందని. ఇందులో అందరు నడుచుకుంటూ వెళ్తారు. దర్గా ముందు పెద్ద స్వామి తాత అందరికి కూడా చాలా మందికి ప్రత్యక్షమైనట్టు వీళ్ళందరికీ స్వామివారు పైలోకి వచ్చారు అని అంటారు. జై పెద్ద స్వామి తాత, ఈ సంవత్సరం అందరినీ కాపాడాలని కోరుకుంటూ నేను మీ కర్నూల్ సింగర్.
ఇంతవరకు మీరు ఈ వీడియో చూశారు కదా, మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye bye.